Hey guys, good morning. Voice over ఇవ్వక అయితే చాలా దినాలు అవుతుందండి. కొన్ని ఆరోగ్య పరిస్థితుల వల్ల అయితే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయినా, ఇక మిమ్మల్ని మిస్ అవుతున్నా అని చెప్పేసి ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అదే ఇక అటు దిటు చెప్పినలేండి, మీలో ఒకరైనా నన్ను మిస్ అవుతున్నారేమో అని చెప్తున్నా. అందరూ ఎట్లున్నారులా, మంచిగున్నారా? మళ్ళీ వచ్చిందిరా తల్లి అని అయితే అనుకోకండి. ఓకే, ఈ వీడియో విషయానికి వస్తే మినపవడలు చేశానండి ఈరోజు టిఫిన్కి. ఇక మా ఆయన సొంటోడైతే ఈ దునియా మీద ఎంత దేవులాడినా దొరకడుల్లా. ఎందుకంటున్నా అంటే ఇంత కష్టపడి పిల్లలు కూడా ఓ నాలుగు తినిపోతారని స్కూల్కి టైం లేకున్నా అన్నం కూర వండి వడలు చట్నీ చేసిన నా పిల్లలు తిని స్కూల్కి పోయిండ్లు. మా పాపని పడగొడతా అని పోయి తినకుండానే ఊరికి పోయే పని ఉంటే పోయిండట. అయ్యో కష్టపడి చేసింది ఓ రెండు తిందామని కూడా లేదు. పిల్లని స్కూల్లో పడగొడతా అని పోయి ఇంకా రావట్లే అని కాల్ చేస్తే ఊరికి వచ్చేసిన అంటుండు. ఇదుల్లా ముచ్చట. ఎంత కోపం వచ్చిందంటే ఇక దెబ్బకు కాల్ కట్ చేసిన. టైంకి చేయకుండా ఉంటే తినలేదు అంటే ఓ లెక్క ఉంటుంది, కానీ చేసినాక కూడా తినకుండా పోయిండంటే ఎంత కోపం వస్తుంది. వడల విషయానికి వస్తే అయితే ఎప్పుడైనా నేను చేయితో వేసేదాన్ని. ఈరోజైతే చాయ్ జాలితో అయితే ట్రై చేసా, పిండి జబ్బురైందని. ఎలాగైతేనేమి మంచి షేప్ అయితే వచ్చాయి. ఇంతవరకు చూశారు కదా, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. Thank you.